ఈ నామినేషన్ ప్రక్రియకి నన్ను దీవించడానికి వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇంత ఎండల్లో ఏమాత్రం ఎండను లెక్క చేయకుండా, అలుపెరగకుండా రెండు గంటలు ఊరేగింపులో పాల్గొని అడుగడుగున నీరాజాలు నీరాజనాలు పలికిన ప్రజలకు కానీ, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలకు కానీ మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలే తీర్చుకోలేంది. ఇంత పెద్ద ఎత్తున మీరు చూపించిన ఉత్సాహానికి ఐదు సంవత్సరాలు మీరు గెలిపించిన తర్వాత మీకు సేవ చేసుకుని మీ రుణం తెచ్చుకుంటానని చెప్పి మాటిస్తూ, మరి చాలా పవిత్రమైన మంచి రోజు, అన్ని ము అంతా ముహూర్త ప్రకారం ఈరోజు నామినేషన్ వేసాం. ఒక చిత్తశుద్ధితో ప్రజలకు ఏదన్నా మంచి చేయాలన్న తల సంకల్పంతో పెట్టు పొత్తు పెట్టుకున్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఆశయాలను ఎక్కడా వమ్ము చేయకుండా మా పార్టీ పెద్దలు ఏదైతే దిశ దశ నిర్దేశించారో దాన్ని డివేట్ అవ్వకుండా ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ప్రమాణం చేస్తూ తున్నప్పుడు ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ అరాచకాలు.